ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. నమః కోదండహస్తాయ సంధీకృత్సరాయ చ ధనితాకులధైత్యాయ రామాయ పన్నివారిణే. బుద్ధిర్బలమేసో ధైర్యం నిర్భయత్వ అరోగతాం అజాడ్యం వాక్పటత్వం చ నమస్మరణాత్ భవేత్. భగవద్బంధులారా, ఈరోజు మనం వాల్మీకి రామాయణంలోను బాలకాండలో కథనం అనుసంధానం చేసుకున్నాం. ఋష్యశృంగుడు దీక్షగా హోమం చేస్తున్నాడు. అగ్నిశిఖలతో వెలిగిపోతున్న హోమకుండలముల నుంచి ఒక దివ్య పురుషుడు వెండి మూత ఉన్న మేలి బంగారు పాత్ర పట్టుకుని బయటకు వచ్చాడు. అతడు నలుపు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి తానే ఒక జ్వలిస్తున్న అగ్నిశిఖలా ఉన్నాడు. ఆయన దశరథుని చూసి, రాజా, నేను ప్రజాపతి పంపగా వచ్చానన్నాడు. దశరథుడు అతడికి భక్తిపూర్వకంగా నమస్కరించి, పూజ్యుడా, నీకు స్వాగతం, నేనేమి చేయాలో ఆజ్ఞాపించను. రాజా, నువ్వు దేవతలను పూజించినందుకు ఫలితంగా ఈ పాయసం నీకు లభించింది. ఇది దేవతలు చేసింది. ఇది ప్రజాకారం అంటే సంతానాన్ని కలగజేస్తుంది, ధనం ఆరోగ్యం వృద్ధి చేస్తుంది. ఈ పాయసాన్ని భార్యలో తగిన వారికి ఇచ్చి తినమని చెప్పు. ఈ యజ్ఞం ఫలంగా నువ్వు ఆశిస్తున్న పుత్రులు నీకు ఆ భార్యలను జన్మిస్తారని చెప్పాడు. దశరథుడు ఆ పాత్రను సవినయంగా శిరస్సు వంచి స్వీకరించి ఆ దివ్యపురుషుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. దివ్యపురుషుడు అంతర్ధానమయ్యాడు. ఈ వార్త తెలిసిన దశరథుడికి అంతఃపురమంతా సంతోషంతో చంద్రకాంతో నిండిన ఆకాశంలా వెలిగిపోతుంది. దశరథుడు ఆ పాయసాన్ని భక్తితో స్వీకరించి అంతఃపురానికి వెళ్ళాడు. దశరథుడు ఆ పాయస పాత్రలో అంతఃపురకాంతను ప్రవేశించాడు. పట్టమహిషి కౌసల్యను పిలిచాడు. నీకు పుత్ర సంతానం కలిగించి పాయసాన్ని స్వీకరించను. కౌసల్యాయై నరపతి పాయసార్థం దదౌ తథా అర్ధాదర్ధం దదౌ చాపి సుమిత్రాయై నరాధిపః కైకేయా చావశిష్టార్థం దదౌ పుత్రార్థకారణాత్ ప్రదదౌ చావశిష్టార్థం పాయసస్యామృతోపమం. అనుచింత్య సుమిత్రాయై పునరేవ మహీపతిః ఏవం తాసాం దదౌ రాజా భార్యాణాం పాయసం పృథక్.
పాయసంలో సగం కౌసల్యకు, మిగిలిన దానిలో సగం అంటే నాలుగో వంతు సుమిత్రకి ఇచ్చాడు. ఇక నాలుగో వంతు మిగిలింది. అందులో సగం అంటే ఎనిమిదో వంతు కైకేయికి ఇచ్చాడు. ఇక ఎనిమిదవ వంతు మిగిలింది, దాన్ని తిరిగి సుమిత్రకి ఇచ్చాడు. ఆవిర్భాగాలు తీసుకున్న దేవతలు ఆనందంగా స్వస్థలాలకు వెళ్ళారు. యుగానికి వచ్చిన రాజులు ప్రజలు తగిన సత్కార్యాలు పొంది తృప్తిగా తమ తమ దేశాలకు వెళ్ళారు. దశరథుడు కృతజ్ఞతతో చేసిన సత్కార్యాలు అందుకొని రోమపాదులు, ఋష్యశృంగుడు శాంత అంగదేశానికి వెళ్ళారు. వశిష్ఠుల వారు ముందు నడవడగా దశరథ మహారాజు భార్యలతో పరివారంతో సహా అయోధ్యానగరంలో ప్రవేశించారు. ఆ సమయంలో దేవలోకంలో బ్రహ్మ దేవతను సమావేశపరిచాడు. వారితో విష్ణు రావణ వధ కోసం దశరథాత్ముడిగా జన్మిస్తాడు. ఆ దేవదేవుడికి సహాయార్థం మాయావిధులు, సూర్యులు, వాయువేగంతో కదలగలవారు, నీతి కోవిదులు, బుద్ధిబల సంపన్నులు, విష్ణుతుల్య పరాక్రమం కలవారు, దివ్య శరీరాలు కలవారు, సర్వాస్త్ర శక్తి కలవారు, ఆకలి దప్పులను లెక్క చేయని వారైన పుత్రులను వానరూపాలు అప్సరస స్త్రీలయందు గంధర్వ స్త్రీలయందు సృజించండి. వారికితో నా ముఖమున జన్మించిన భల్లూక ప్రభు జాంబవంతుడు ఉండనే ఉన్నాడు అన్నాడు. దేవతలకు తమ భార్యలందు సంతానం ఉండదని పార్వతీదేవి శాపం ఉంది. అందుకు బ్రహ్మ ఈ ఉపాయం చేశాడు. దేవేంద్రుడి వల్ల వాలి, సూర్యుడి వల్ల సుగ్రీవుడు, బృహస్పతి వల్ల తారుడు, కుబేరుడి వల్ల గంధమాదనుడు, విశ్వకర్మను వలన నలుడు, అగ్ని వల్ల నీలుడు, అశ్విని దేవతల వల్ల మైంద్విధులు, వరుణుని వల్ల సుసేనుడు, పర్జన్యుడి వల్ల శరభుడు పుట్టాడు. మారుతస్యాత్మజ శ్రీమాన్ హనుమాన్ నామ వీర్యవాన్ వజ్ర సంహానోపేతో వైనతేయ సమోజవే. వాయుదేవుడి వల్ల శ్రీమంతుడు, వజ్రకాయుడు, గరుత్మంతుడితో సమానమైన వేగం గలవాడైన హనుమంతుడు పుట్టాడు. ఇంకా దేవ గంధర్వ యక్ష నాగ కింగ్ పురుషాదుల వలన విద్యాధర నాగగంధర్వ స్త్రీల యందు అనేక మంది వానరయోధులు పుట్టారు. ఆ వానరుల మేరు మంద పర్వతాల్లో ఉన్నారు. ఏ దేవుడికి ఏ పరాక్రమం ఉందో ఆ దేవుడి కుమారుడు కూడా అదే పరాక్రమం వచ్చింది. వారంతా కామరూపులు, కోరిన రూపం ధరించగలరు, బలోపేతులు, ఇచ్ఛా సంచారం కోరిన చోటకు వెళ్ళగల శక్తి గలవారు. అందులో కొందరు వృక్షరూపులు, వెలుగుబంటి రూపం కలవారు, కొందరు వానర రూపులు, మరికొందరు గోపుచ్చ రూపులు, కొండముచ్చ రూపం గలవారు. శిలా ప్రహరణాః సర్వే సర్వే పాదపయోధినః నకదంస్తాయుధాః సర్వే సర్వే సర్వాస్త్రకోవిదాః. ఆ వానరులంతా సర్వాస్త్రం తెలిసిన వారు. అయినా యుద్ధంలో బండరాళ్ళు, వృక్షాలు, గోళ్ళు, కోరలు ఆయుధాలుగా వాడతారు. వాళ్ళను చూసి అరణ్యాల్లో మదగజాలు, సింహాలు, పులులు, మహాసర్పాల భయంతో పరుగులెత్తాయి. వాళ్ళు సముద్రాలు కలిచివేయగలరు, పర్వతాలను పెకలించగలరు, మేఘాలను పట్టుకోగలరు, భూమిని చీల్చివేయగలరు. వారందరూ వానర సేనా నాయకులు సేనా నాయకులు అయ్యారు. వారికి తిరిగి సంతానం పుట్టింది. ఈ వానరకోటలో కొందరు వృక్షవత్పర్వతం మీద నివాసం ఏర్పరచుకున్నారు. కొందరు ఇతర పర్వతాల మీద నివసించారు. కొందరు అరణ్యాల్లో నివసించారు. పర్వతాలు, వనాలు, సముద్రాల్లో కూడిన భూమిని అంతటా వానర సైన్యం వ్యాపించింది. ఇలా భూమి అంతటా ఉన్న వానరులు వాలి సుగ్రీవుని, నలుడిని, నీలుడిని, హనుమంతుని, ఇతర సేనా నాయకులు సేవిస్తున్నారు. ఆ వానరులందరిలో మహాబలశాలి దేవేంద్ర కుమారుడైన వాలి రాజాడు. ఈ విధంగా రామకార్యార్థం వానర సైన్యం సిద్ధమైంది. స్వస్తి. జై శ్రీరామ్.